TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలు పరిశీలిద్దాం. ఓం హ్రీంకారాసన గర్భితా నలసికాం సౌహ క్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుధాధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్ప్రకళాం శ్రీచక్ర సంచారిణీం. ఓం కృష్ణం వందే జగద్గురుం. ఓం శ్రీ దుర్గామల్లేశ్వరాభ్యాం నమః. శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. అర్జునం వందే జగదేక వీరం. ఈ వారం మనకి గ్రహస్థితులు ఏ ఏ రాసుల్లో ఉన్నాయో ఒకసారి చూద్దామండి. శని వక్రించి మీనరాశిలో, రాహువు మరి కుంభరాశిలో, కేతువు సింహరాశిలో, ఈ యొక్క శుక్రుడు రెండవ తేదీ నవంబర్ రెండు నుంచి తులారాశిలోకి వచ్చాడు. మరి నవంబర్ పదహారవ తేదీ వరకు కూడా రవి మనకి ఈ యొక్క తులారాశిలో నీచపట్టి ఉంటాడు. అలాగే ఈ యొక్క కుజుడు మనకు కావలసినటువంటి బుధుడు కూడా మనకి తులారాశిలో ఉన్నాడు. అయితే కుజుడు వృశ్చిక రాశిలో ఉన్నాడు. ఈ విధంగా ఉన్నటువంటి ఈ గ్రహస్థితిని బట్టి మనకి పన్నెండు రాశుల వారికి ఒక్కొక్కరికి ఏ విధంగా ఉందో చూద్దాం. మీనరాశి. ఈ మీనరాశి వారికి అందరికీ కూడా ఏలినాటి శని ప్రభావం చాలా ఎక్కువగా ఉంది. కాబట్టి భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు అయితే రావు, కానీ అపార్థాలు ఉంటాయి కొద్ది కొద్దిగా. జన్మంలో ఉన్నటువంటి శనిగ్రహ ప్రభావం వలన మనకి పనులన్నీ కూడా ఆలస్యంగా జరగడము, ఆలస్యంగా చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. వ్యయస్థితిగతుడైనటువంటి రాహువు నిద్ర లేకుండా నిద్రలేమి అనేటటువంటి వ్యాధిని తయారు చేస్తాడు. కాబట్టి ఈ యొక్క మీనరాశి వాళ్ళందరూ కూడా పనుల్లో చాలా ఫాస్ట్గా చురుకుతనంతో వెళ్తారు. ఉద్యోగాలలో మీరు అన్నీ కూడా ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఇంతమంది ఉద్యోగాలలో ప్రాబ్లమ్స్ వస్తున్నప్పటికీ కూడా మీకు ఏ విధంగా కూడా ఉద్యోగాల్లో మీకు రిస్క్ అనేటటువంటిది లేదు. కాబట్టి జాబు పట్ల అభద్రతా భావన అనేటటువంటిది మీకు అవసరం లేదు. ఇక సినీ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు కొత్త కొత్త సినిమాలు తీస్తారు. అలాగే కొత్త వ్యాపారాలు, హోటల్ వ్యాపారాలు, ఫ్యాన్సీ వ్యాపారాలు, గోల్డ్ షాపులు, హోల్సేల్ వ్యాపారాలు, బొటిక్కులు, ఇలాంటివన్నీ కూడా చాలా తేలికైనటువంటి వ్యాపారాలు ఇవి. వీటిల్లో ఎక్కువ లాభాలు ఉండేటటువంటివి హోటళ్ళు, తర్వాత టీ స్టాళ్ళు, తర్వాత ఇలాంటివన్నీ కూడా మీకు ఛానల్స్ ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా ఉంటాయి. అండ్ షేర్స్ ఇలాంటివి ఆడతాననేటటువంటి వాళ్ళంతా కూడా బ్రహ్మాండంగా ఆడుకోండి. అది మనం ఎంకరేజ్ చేయం, కానీ షేర్స్ మార్కెట్లో కూడా లబ్ధి పొందినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి ఈ యొక్క ఫోన్లు ఫోన్లు బిజినెస్లు చేయండి, ల్యాప్టాప్లు సర్వీసింగ్లు ఇలాంటివన్నీ కూడా చేయండి. ల్యాప్టాప్ మ్యానుఫ్యాక్చరింగ్స్, ఎలక్ట్రానిక్స్ ఎక్విప్మెంట్స్, ఇలాంటి కెమెరాలు, ఇలాంటి బిజినెస్లు అన్నీ కూడా బ్రహ్మాండంగా రాణిస్తాయి. మార్కెటింగ్ లైన్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా బ్రహ్మాండంగా చేయడం అనేటటువంటిది జరుగుతుంది. ఇప్పుడు విదేశాలకు వెళ్ళాలనుకునేటటువంటి వాళ్ళందరూ కూడా విదేశాలకు వెళ్తారు. విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా బ్రహ్మాండంగా సుఖంగా ఉంటారు. కాబట్టి ఈ రాశి వారంతా కూడా మీనరాశి వారు రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళకు అనుకూలం ఇది. రాజకీయ నాయకుల్ని తీసుకొచ్చే సన్మాన కార్యక్రమాలు ఇలాంటివన్నీ కూడా చేయడం జరుగుతుంది. అలాగే పోస్టులు కూడా వస్తాయి. పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఏలినాటి శని కాబట్టి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలో పావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాలను ఇచ్చి పేద బ్రాహ్మణులకు శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేసుకోండి. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.